ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్లు. వాళ్లలో పెద్దవాడికి పెళ్ళయింది కాని చిన్నవానికి కాలేదు. పెద్దవాడు పెద్దవాడి పెళ్ళాం చాలా మంచివాళ్లు. వాళ్ళది వెన్నలాంటి మనసు. తమ్ముడంటే అన్నకు, మరిదంటే వదినకు ఎంతో ప్రేమ. దాంతో ఎటువంటి గొడవలు లేకుండా అందరూ హాయిగా ఒకే చూరు కింద కలిసిమెలిసి ఉండేవాళ్లు. వాళ్ళున్న ఇంటికి కొంచెం దూరంలోనే ఒక చెరువు ఉండేది. చిన్నవాడు రోజూ పొద్దున్నే అందరికంటే ముందే లేచి ఆ చెరువు దగ్గరికి వెళ్ళి కాసేపు ఈత కొట్టి స్నానం చేసి వచ్చేవాడు. ఒకరోజు అలా ఈత కొడుతూ ఉంటే ఒక ముచ్చటైన బంగారు రంగు చేప పక్కకొచ్చింది. బావా బావా అంటూ చిన్నవాడు ఎలా వెళితే అలా రాసాగింది. అలా ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, నెల దాటిపోయింది. ఆ మాట్లాడే చేపంటే చిన్నవాడికి బాగా ఇష్టం పెరిగిపోయింది. రకరకాల పిండి వంటలు తీసుకొచ్చి దానికి పెట్టసాగాడు. ఇద్దరూ ఏవేవో ఎన్నెన్నో కబుర్లు చెప్పుకునేవాళ్లు. అలా ఒక ఆరు నెలలు గడిచిపోయాక ఒకరోజు ఆ చేపపిల్ల చిన్నవాడితో, బావా, నువ్వు పోయినప్పటినుంచి తిరిగి ఎప్పుడు వస్తావా అని నా మనసు ఒకటే ఊబలాట పడుతోంది. నిన్ను చూడకుండా నేను ఉండలేకపోతున్నాను. నన్ను పెళ్లి చేసుకోవా అని అడిగింది. దానికి చిన్నవాడు, నువ్వు చెప్పింది నిజమే. నాక్కూడా ఇంటికి వెళ్ళినప్పటినుంచి మళ్ళీ ఎప్పుడు పొద్దవుతుందా, ఎప్పుడు నిన్ను చూస్తానా అని మనసు ఒకటే సతాయిస్తూ ఉంది. కాని నువ్వేమో చేపవి, నేనేమో మనిషిని. మనిద్దరికీ పెళ్ళెలా కుదురుతుంది? లోకంలో ఇదెక్కడైనా జరిగే పనేనా? ఎక్కడైనా జరిగిందా అని అడిగాడు. దానికా చేప, సరే అయితే ఈరోజు రాత్రికి నువ్విక్కడికి రా అని అనింది. చిన్నవాడు సరేనని రాత్రికి అక్కడికి వెళ్ళాడు. వెళ్ళగానే చేపపిల్ల ఎగురుకుంటూ ఎగురుకుంటూ నీళ్లలోంచి బయటకొచ్చింది. అలా వచ్చిన కాసేపటికి అది ఒక అందమైన అమ్మాయిగా మారిపోయింది. ఆమెది అలాంటిలాంటి అందం కాదు. ఏడేడు పద్నాలుగు లోకాల్లోనూ అంత చక్కటి పిల్ల ఎక్కడా ఉండదు. మేను మెరుపు తీగలాగా మెరిసిపోతూ ఉంటే కళ్ళు కలువ పూలలాగా కళకళ్లాడుతూ ఉన్నాయి. చిన్నవాడు నోరెళ్లబెట్టి ఆ అమ్మాయిని చూస్తూ ఉండిపోయాడు. ఆ, అసలు ఎవరు నువ్వు? మనిషివా, దయ్యానివా, రాక్షసివా, రాకుమారివా? ఎందుకిలా చేపలాగా తిరుగుతున్నావు అని అడిగాడు. దానికామె, ఇప్పటికిప్పుడే నేనేమీ చెప్పలేను. అలాగే నువ్వు కూడా నా అంతట నేను చెప్పేంతవరకు నన్నేమీ అడగకూడదు. అది ఇష్టమైతే పెళ్లి చేసుకో, లేదంటే లేదు. కాకపోతే ఒక్క మాట, రాక్షసిని దయ్యాన్ని మాత్రం కాదు అని చెప్పింది. చిన్నవాడు సరేనని ఆమె చేతిలో చెయ్యి పెట్టి ఒట్టేసి పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం సొంత అన్నావదినలు కూడా చెప్పకుండా దాచిపెట్టాడు. కొంతకాలానికి ఆ చేపకు కడుపు పండింది. ఎప్పుడెప్పుడు తొమ్మిది నెలలు పూర్తవుతుందా, ఎప్పుడెప్పుడు బిడ్డ పుడతాడా అని ఇద్దరూ సంబరంగా ఎదురుచూడసాగారు. ఒక్కొక్క నెల దాటుతూ దాటుతూ నెమ్మదిగా తొమ్మిది నెలలు నిండాయి. కొద్ది రోజుల్లో కాన్పనగా ఒకరోజు చిన్నవాడు పనిమీద పక్క ఊరికి వెళ్ళాడు. అదే రోజు పెద్దవాడి పెండ్లాం తన భర్తతో, ఏమండి, మనం చేపల కూర తినక చాలా రోజులైంది కదా, ఎదురింట్లోకి వెళ్ళి వల తీసుకుని రాపోండి, చెరువుకు వెళ్ళి చేపలు పట్టుకొద్దాం అనింది. సరే అని పెద్దవాడు వల ఇప్పించుకుని వచ్చాడు. ఇద్దరూ చెరువుకు వెళ్ళి వల వేశారు. అనుకోకుండా ఆ వలలో ఆ చేప పడింది. అది తమ్ముని పెండ్లామని వాళ్లకు తెలియదు కదా. దాంతో అబ్బా, ఎంత దుబ్బగుంది బంగారు చేప, మనమేగాక మన వీధి వీధంతా పులుసు చేసుకుని తినొచ్చు అని సంబరపడింది వదిన. ఆ చేపను ఇంటికి తీసుకొచ్చి కోశారు. అంతే, ఇంకేముంది, ఆ చేప చచ్చిపోయింది. కాని లోపల ఒక పిల్లవాడు నవ్వుతూ కనబడ్డాడు. చిన్నవాడికిదంతా తెలీదు కదా. దాంతో పని పూర్తి కాగానే ఇంటికి బయలుదేరాడు. ఇంటి చుట్టూ జనం తిరునాళ్ల లెక్క మోగబడి కనిపించారు. ఇదేంతబ్బా ఇంతమంది ఇలా చుట్టుకున్నారు అనుకుని పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి చూస్తే ఇంకేముంది, చచ్చిపోయిన చేప, ఆ పక్కన బుట్టలో పిల్లాడు కనిపించాడు. కళ్ళనీళ్లు పెట్టుకుని, అన్నా, ఈ చేప ఎవరో కాదన్నా, నా పెండ్లామే, వాడు నా కొడుకే. అరెరే, తెలియక చేతులారా తమ్ముని పెండ్లాన్ని చంపినామే అని అన్నా వదిలిద్దరూ కూడా కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. చిన్నోడికి పెండ్లామంటే చాలా ప్రేమ కదా. దాంతో నేనెంతో ఇష్టపడే నా పెండ్లాం పోయాక నేను మాత్రం బతకడం ఎందుకు అనుకుని పరిగెత్తుకుంటూ చెరువు దగ్గరికి వెళ్లి వీపుకు పెద్ద బండ కట్టుకుని ఎగిరి నీళ్లలోకి దూకాడు. బండ చాలా బరువుంటుంది కదా, దాంతో చెరువు లోపలికి మునిగిపోయాడు. అంతలో వాణ్ణి చెయ్యి పట్టుకుని ఎవరో బయటకు లాక్కొచ్చారు. కళ్ళు తెరిచి చూస్తే ఏముంది, ఒక ముని నవ్వుతూ కనిపించాడు. అది చూసి చిన్నోడు, ఎవరు సామి మీరు, నన్నెందుకు అనవసరంగా కాపాడారు? నా పెండ్లాం పోయాక నాకు మాత్రం ఈ లోకంలో ఏం పని? ఆగు నాయనా, తొందరపడకు, నీ పెండ్లాన్ని బతికించే పూచి నాది అంటూ కళ్ళు మూసుకుని ఏదో ధ్యానం చేసి కొంచెం విభూది వాడి చేతికిచ్చి, దీన్ని తీసుకుని వెళ్ళి నీ పెళ్ళాం మీద చల్లు, ఏం జరుగుతుందో నువ్వే చూడు అని చెప్పాడు. చిన్నాడు విభూతి తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంటికి చేరాడు. చేప రెండు ముక్కలయ్యింది కదా, దానిమీద చల్లాడు. అంతే, ఆ రెండు ముక్కలు నెమ్మదిగా జరుగుతూ వచ్చి ఒకదానితో ఒకటి కలిసిపోయాయి. మరుక్షణమే ఆ చేప మాయమై మెరుపు తీగలెక్క మెరిసిపోతూ ఒక గంధర్వకన్య ప్రత్యక్షమైంది. ఆమె అందం చూసి ఊరి వాళ్ళందరూ, అబ్బా ఎంత ముచ్చటగుంది పిల్ల, అచ్చం బంగారు తీగలెక్క, అదృష్టమంటే చిన్నోనిదే అని మురిసిపోయారు. అంతలో చిన్నవాడి అన్నా వదినలు ఆమెతో, అసలు ఎవరు నువ్వు, ఇలా చేపలా మనిషిలా ఎందుకు తిరుగుతూ ఉన్నావు, ఏంది నీ కదా అని అడిగారు. అప్పుడామె, నేనొక గంధర్వకన్యను. ప్రతి పున్నమికి నా స్నేహితురాళ్లతో కలిసి భూలోకానికి వచ్చి అందమైన ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటాను. ఒకరోజు అలా ఒక చెరువులో ఈత కొడుతూ ఉంటే గట్టుమీద ఒక ముని తన మానాన తాను తపస్సు చేసుకుంటూ కనిపించాడు. అప్పట్లో నాది చిన్న వయసు, చిన్న పెద్ద అనే గౌరవం ఉండేది కాదు. ఎవర్నీ లెక్క చేసేదాన్ని కాను. ఆ పొగరుతో మునిని అల్లరి పెట్టాలని అతని మీద నీళ్లు చల్లాను. అలా చల్లిన వెంటనే నేను చేపలాగా మారిపోయి నీళ్లలో దాక్కున్నాను. కాని ఆ ముని అలాంటిలాంటి మామూలు ముని కాదు.
చాలా మహిమలున్న గొప్ప ముని. తన దివ్యదృష్టితో జరిగిందంతా తెలుసుకుని, ఇక నీవు ఎప్పటికీ చేపలాగే ఉండిపోదువుగాక అని శపించాడు. దాంతో నా పొగరంతా దిగిపోయింది. ఆ ముని కాళ్లమీద పడి ఈ ఒక్క తప్పు క్షమించి నన్ను కాపాడమని కళ్ళనీళ్లు పెట్టుకున్నాను. అప్పుడు ఆ ముని కరిగిపోయి, ఒకసారి శాపమిచ్చాక వెంటనే తిరిగి తీసుకోకూడదు. తప్పుకు శిక్ష ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. కాని ఇలా జీవితాంతం కాకుండా త్వరలో శాప విముక్తి కలిగే మార్గం చెబుతా. నువ్వు పగలంతా చేపలాగా ఉన్నా రాత్రిపూట మాత్రం నీ రూపం నీకు వచ్చేస్తుంది. ఎవరైనా నిన్ను పెండ్లి చేసుకుని నువ్వు చనిపోతే నీకోసం తన ప్రాణాలు కూడా విడవడానికి సిద్ధపడితే అప్పుడు నీ రూపం తిరిగి నీకు వచ్చేస్తుంది అని చెప్పాడు. ఈరోజు చిన్నోని వల్ల నాకు విముక్తి దొరికింది అంటూ జరిగినంతా పూసగుచ్చినట్టుగా వివరించింది. అది విని చిన్నోడు కళ్ళనీళ్లు పెట్టుకుని, అయితే ఇంక నన్ను విడిచి నీ లోకానికి వెళ్ళిపోతావా అని అడిగాడు. దానికా గంధర్వకన్య, ఆహా లేదు లేదు, నన్నింతగా ప్రేమించే నిన్ను మన పిల్లవాణ్ణి విడిచి నేనెక్కడికి వెళ్ళను, చావైనా బతుకైనా నీతోనే అనింది. ఆ మాటలకు చుట్టూ ఉన్న జనాలంతా సంబరపడ్డారు. పది కాలాల పాటు పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని ఊరు ఊరంతా వచ్చి దీవించారు. అప్పట్నుంచి వాళ్ళు కంటికి కాటుక లెక్క, ముక్కుకు ముక్కర లెక్క కలకాలం కలిసి హాయిగా జీవించారు.